అండి, హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి lemon rice. Lemon rice కావాల్సినవి two or three tablespoon కొబ్బరి తురుము, ఒక చిన్న సైజు జింజర్ వచ్చి ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లిపాయ, ఐదు లేదా ఆరు పచ్చిమిరకాయలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసిన దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకొని, నూనె వే బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా కొద్దిగా తిరువాత గింజలు, కొద్దిగా ఉద్దిబ్యాళ్ళు, కొద్దిగా పిరికెడంత శనగింజలు వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు లేదా మూడు వట్టిమిరకాయలు వేసి ఇలా చీలికలు వేసి రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా సిమ్లోనే పెట్టి టూ are three minutes బాగా వేయించుకోవాలి. ఇంగువ ఇంగువ వేసి బాగా వేయించిన తర్వాత ఒకసారి కలిదిప్పిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా టూ are three minutes సిమ్లోనే పెట్టి వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా కొద్దిగా పసుపు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని శనగింజలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, జింజరు, వెల్లుల్లి అది వచ్చి ఆ పేస్ట్ ఇందులోనే వేసి బాగా కలిదిప్పుకునేసేయాలి. అది బాగా గట్టిపడేంత వరకు బాగా మిక్స్ చేసి మనం నేను వచ్చి మీడియం సైజు నిమ్మకాయలు ఫైవ్ పిండుకున్నాను నేను. అది ఆ జ్యూస్ అంతా ఇందులోనే వేసి కొద్దిగా వాటర్ ఇలా చల్లుకొని బాగా దగ్గర పడేంత వరకు మిశ్రమం బాగా కలదిప్పుకుంటూనే ఉండాలి. చూడండి, ఇలా అలా ముందైతే ఇలా ఉంది కదా, ఇప్పుడు బాగా కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా అన్నం చేసి పెట్టుకున్నాం కదా, అది అన్నం పూర్తిగా బాగా చల్లారనివ్వాలి. అప్పుడైతే lemon rice బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలదిప్పుకుంటూ రావాలి. ఇలా చూడండి, ఇప్పుడు తక్కువైందిగా కొంచెం వేసుకుంటున్నాను నేను. ఇలా కొద్దిగా కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి అన్నం అంతా బాగా పట్టే విధంగా. ఇలా అన్నం అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది ఎంతో టేస్టీ టేస్టీ lemon rice. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కన్నా ట్రై మీరు కానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఓకే అండి, bye, have a nice day. చూడండి ఎంతో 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 బాగుంది కదా, ఒకసారి టేస్ట్ చేయండి మీరు కానీ ఈ స్టైల్లో చేసి మీకు కానీ చాలా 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 బాగా నచ్చుతుంది. ఓకే అండి, బాయ్.